రాయచోటి నియోజకవర్గ ప్రజలారా, ఈ సాయంకాల సమయంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తాను. ఇవాళ పాపం మా తమ్ముడు టక్లా ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి టక్లా ఏం చెప్తానంటే, ఇక బీసీ బిడ్డ మీద దాడి చేసినారట. ఎవరు బీసీ బిడ్డ? ఏ వీడు బడుగు బలహీన వర్గాల భూములు దోసేసినటువంటి కట్రగాడ, కట్ర వెంకటేశ్వరరావు వాడు, వండ వండాడు వెంకటేశ్వర్లు అనేటోడా? వాడు పేద బడుగు బలహీన వర్గాల భూములు కట్ చేసి తిన్న కట్రగాడు వాడు. వాడి మీద దాడి చేసినటువంటి ఘటనను తీసుకొచ్చి యావత్తు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద, తెలుగుదేశం పార్టీ మా నాయకుడు మా ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి రాంప్రసాద్ రెడ్డి గారి మీద దుద్దే రుద్దే ఈ బురద జల్లే ప్రయత్నం. సిగ్గు లేదా నీకు? ఇంతకుముందే నేను ఎన్నోసార్లు చెప్పినా, ఒరే సన్నాసి ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి, నీకు సిగ్గు శరం ఉంటే, నువ్వు మగాడివైతే, మొలతాడు కట్టుంటే, మూతి మీద మీసం ఉంటే బహిరంగ సవాలుకు విసిరిన గో నేను వాడు నీకు బీసీ బిడ్డ లెక్క కనపడ్డాడు. మరి నువ్వే నువ్వున్న ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నా ఊహ వచ్చిన దగ్గర నుంచి వైఎస్ఆర్ కుటుంబానికి పనిచేసిన, నువ్వు ఎమ్మెల్యేగా నిలబడ్డా ఈ ఉప ఎన్నికలతో కలిపి నాలుగు సార్లు ఎమ్మెల్యే చేసినాం నిన్ను. ప్రతి ఒక్కసారి నీ కోసం కష్టపడినా నేను, నువ్వు ఎమ్మెల్యే కావాలని చెప్పి. మరి ఈ సన్నాసి కొడక నువ్వు చేసిన పని ఏంది? నేను బీసీ బిడ్డను కాదా? ఎవరిని నేను బీసీ బిడ్డను కాక ఏ బిడ్డను? గౌన్ల కులమోని, కళ్ళు గీత కార్మికుడు బీసీ బిడ్డను కాదా? మరి నువ్వు రేప్ కేసు ఎట్లా పెట్టిపించినావు? నీ వెనకాల తిరిగేటోడు వాడు దోపిట్ కాడు, వాడి రాజకీయ స్వార్థం కోసం rape case, attempt murder, kidnap ఇవన్నీ ఎట్లా పెట్టించారు? కొర్జాలు హిజ్రాలు వచ్చి దోఫిట్ గాని ఇంట్లో పడేసి గుద్దుడు గుద్ది కాయ కొరికిండ్రు. వాళ్లకు వాళ్లకు మధ్యలో గొడవ పెట్టుకుని తాగుబోతున్న కొడుకుల వల్ల నా మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టినావు, రేప్ పెట్టినావు, కిడ్నాప్ పెట్టినావు. ఏమి నిన్ను రేప్ చేసినానా? దోఫిట్ గాని రేప్ చేసినానా? మరి ఇవన్నీ కలిపి నా మీద పెట్టినప్పుడు యాభై ఆరు రోజులు నన్ను ఏడ కడప సెంట్రల్ జైల్లో పెట్టాం, బాత్రూమ్లు కడిగిపించినావు, లోపల చెత్తలు దూపించినావు సెంట్రల్ జైల్లో పెట్టించి. మరి నేను బీసీ బిడ్డను కాదా? కనపడలేదా బీసీ బిడ్డనా? నిన్న ఇన్ని అన్యాక్రాంతాలకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ బిడ్డలందరినీ హింసించింది నువ్వు. గా వీడెవడో కట్టరగాడు, ఆ పేద బడుగు బలహీన వర్గాల భూముల్ని కట్ చేస్తున్న ఈ కట్టరగాళ్ళందరూ బీసీ బిడ్డలు అయిపోతారా? బాగా బలిసిన కొడుకులందరూ నీకు బీసీ బిడ్డలు. నిజమైన బీసీ బిడ్డలం బడుగు బలహీన వర్గాల వల్ల నీ కంటికి కనపడదు. మమ్మల్ని కేసులు పెట్టి వేధించి వెంటాడి హింసించి మా రక్తాలు పీడుకుతున్న సన్నాసి కొడక వాడి మీద ఎవడు దాడి చేసింది? ఈ కట్టరగాడు ఎవడైతే వెంకటేశ్వర గాడు ఉన్నాడో, వండాడు వెంకటేశ్వర గాడు, ఈడు బడుగు బలహీన వర్గాల భూములు దోషేస్తే గా వాని మీద కక్ష బట్టి ఎవడో నాలుగు రాళ్ళు వేస్తే గా పూల కుండీలు పూల కుండీలు పగల కొడితే అవి మా కార్యకర్తల మీద, తెలుగుదేశం కార్యకర్తల మీద, రాంప్రసాద్ రెడ్డి గారి వీర ప్రాణాబుల మీద, ప్రాణాభిమానుల మీద రుద్దాలనే ప్రయత్నం చేస్తావా? నిజంగా అరే బిడ్డా శ్రీకాంత్ రెడ్డి ఎమ్మెల్యే నీకు చెప్తున్నా, మేము గాని కక్ష పూని ఇంట్లో గాని సొరబడితే గా వాడు వెంకటేశ్వరరావు గాడు వెంకటేశ్వరరావు గాడు ఇవాళ వాడిని పాడగట్టిండు తెలుసా నీకు? తెలుగుదేశం కార్యకర్తలు మేము మేము గాని నిజంగానే వాని ఇంటికి గాని వాని కొట్టాల గాని దూరింటే, కొట్టాలని వాని ఇంట్లో గాని పోయింటే వాని పాడగట్టింది. ఇవాళ ఇవాళ వాని సమాధి చేసిండేటోళ్ళం. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? చేసిన దుర్మార్గ దోపిడీ చేష్టలు కాకుండా ఇవన్నీ వదిలేసి మళ్ళీ బీసీ బిడ్డ అంట. ఏ ఎట్ట బొంగు ఎట్లా ఎంతగానో బొంగు వచ్చింది పాప నీకు బీసీ బిడ్డల మీద. మరి ఈ బీసీ బిడ్డ మీద ఈ బీసీ బిడ్డ కనపడలే నీకు? నీకోసం పనిచేసిన నేను కనపడలే అంటే వెంకటేశ్వర గారి దగ్గర డబ్బు ఉంది, దోఫీట్ గాడు వచ్చేసి రాజకీయం చేయాలి. సిద్ధార్థ గౌడ్ అనేటోడు డ్రైవర్ల కోసం నాన్న పోరాటం చేసుకుంటున్నాడు, వీని వల్ల నాకు లాభం ఏందిలే అనుకున్నావు. మరి లాభం లాభం లేదు బొచ్చు పెరక నీకు నా మీద ఎందుకు కేసులు పెట్టినావు? నా మీద ఎందుకు కేసులు పెట్టించావు అంటే నువ్వు దోసుకు తింటూ ఈ ఈ బట్టేగాళ్ళందరూ పట్టేగాళ్ళందరూ దోసుకు తింటుంటే క్వశ్చన్ ప్రశ్నిస్తే నా మీద కేసులు పెట్టావు. అప్పుడు బీసీ బిడ్డ కనపడలే. వాడు దోఫీట్ గాడు వచ్చేసి భైరవస్వామి కొండకాడు ఉన్నటువంటి దళితుల భూములు, మాలల భూములు, మాదిగల భూములు, వడ్డెర భూములు ఎవరి వదిలిపెట్టకుండా ఎస్సీ ఎస్టీ బీసీ అందరి తినేస్తే ఆ రోజు నీకు బీసీలు కనపడలే. ఈ దోచేసి నా కొడుకుల్ని ఇళ్ళకి పోయి వాడు ఎవడో కక్ష కట్టి నాలుగు రాళ్ళు వేస్తే బీసీ బిడ్డ మీద దాడి చేసినట్టు తెలుగుదేశం వాళ్ళు. మేము బీసీ బిడ్డలం, నిజమైన బీసీ బిడ్డలం. నీలాంటి స్వార్థపరు నా కొడుకులు రాజకీయంగా వాడుకుంటూ ఇక మళ్ళా బీసీ బిడ్డలను అణసవేత గురి చేసి జైళ్ళలో పెట్టి నా మామ దళితుల్లో కులంలో పెళ్లి చేసుకున్న మాదిగల కులంలో మా మామను పోలీసులు పంపించి, పోలీసు వలయాన్ని పంపించి మా మామ హార్ట్ స్ట్రోక్ తో చచ్చిపోయేటట్టు చేసినావు. నువ్వు నువ్వు మాట్లాడుతున్నావురా బీసీ బిడ్డలని, నీ లంగోటి కొడుక నువ్వు మాట్లాడుతున్నావు. సిగ్గు తప్పు నువ్వు నిన్ను ఎమ్మెల్యే అంటారా? నిన్ను నిన్ను ఎమ్మెల్యే అంటారా సన్నాసి కొడక? ఎంత కక్షపూరితంగా నా జీవితాన్ని నాశనం చేసిన నా జీవితాన్ని ఆ దోఫిట్ గాడు నువ్వు మీ స్వార్థ రాజకీయాల కోసం దోఫిట్ గాడు నువ్వు నాశనం చేసి ఈ వాటి కూడా కోర్టుకు వారంలో వారం రోజులు తిరిగితే కూడా రోజుకు నాలుగు కేసులు పెట్టుకుంటే కూడా ముప్పై ఏడు కేసులు పెట్టి హింసిస్తున్నారు మీరు. నాలుగు నెలలు వాయిదాకు ప్రతి ఒక్క వాయిదాకు రావాలంటే నా జీవితం నాశనం చేయించినారు మీరు. ఇంకా ఓర్చుకొని మీరు చేసిన అన్యాయక్రాంతం ఓర్వలేక నా మైండ్ పనిచేయక లారీ కింద పడి చచ్చిపోదామనుకున్నా. ఆ లారీ కింద పడి చచ్చిపోతే ఈ డ్రైవర్ల అధ్యక్షుడు లారీ కింద పడి చచ్చిపోయినాడని చెడ్డ పేరు రాకూడదు, బతికి మీలాంటి నా కొడకలను సమాధి చేయాలని చెప్పి ఆలోచించి రాజకీయ సమాధి కట్టాలని చెప్పి నిలబడ్డా. మీరు మళ్ళా బీసీల గురించి మాట్లాడతావు. మళ్ళా మా నాయకుడు మా నాయకుడి మీద లేనిపోయిన అబండాలు, మా రాంప్రసాద్ రెడ్డి గారి మీద లేనిపోయిన అబండాలు వేసి లేనిపోయిన మాటలు మాట్లాడుతూ పెద్ద పీకుడుగానే నువ్వు. మరి ఇన్ని రోజులు ఏడిపోయిన బీసీ బిడ్డ, ఇక్కడ బీసీ బిడ్డ నీకోసం కష్టపడి బీసీ బిడ్డకు గడ్డ గడారు పెట్టినావా భుజానా? ఏం చేసినావు? సిగ్గు లేదా మళ్ళా ఫూ మళ్ళా నువ్వు ఎమ్మెల్యేవి, నీ నీ బాతుకు మళ్ళా నీ సిగ్గు లేకుండా మళ్ళీ బీసీ బిడ్డ మీద దాడి చేసినట. కట్టర్ నా కొడుకోడు, పేద బడుగు బలహీన వర్గాల భూములు దోసేసిన కట్టర్ నా కొడుకున్న మళ్ళా ఈయనకి మళ్ళా వాడు దోపిట్ గాడు. నెక్స్ట్ వానికే టార్గెట్. ఎవడు చెప్పుకుంటావో ఏం చేసుకుంటావో ఈ ఇది కూడా పెరకలేరు. నెక్స్ట్ మా మాలలు మా మాదిగలు భూములు దోసేసిన డోఫిట్ గానికి తొందరలోనే వానికి వాని భర్తం అయిపోతాడు బరాబర్. ఎవరిని వదిలిపెట్టి నాలుగో తారీఖు వరకు మా నాయకుడు ఆగమన్నాడు కాబట్టి జర అంతో ఇంతో ఆగి ఉన్నాడు. నిజంగానే మా వాళ్ళు దాడికి దిగబడితే ఇక ఒగోనికి పాడే కట్టాలి. గుర్తు పెట్టుకొని ఒంట్లో భయం ఉంటే ఇంట్లో మీరుంటారు. ఇది పాటిస్తే మంచిగా ఉంటుంది. నీ ఇష్ట ప్రకారం బీసీలను, ఎస్టీలను, ఎస్సీలను, మైనార్టీలను నాశనం చేసి ఇవాళ మైకులు కనపడంగానే రెండు మైకులు పెట్టుకొని బీసీ బిడ్డల మీద దాడి చేసినారని ఏడబోయిన బురద మీరు దోసేసిన దోపిడీ బురద మీరు అన్యాక్రాంతం చేసి మీ మీద నిందలు మోపుకోవాల్సిన అవసరం వస్తుందేమని చెప్పి ఆ బురద మా మీద చల్లితే మాత్రం బిడ్డ కబద్దారు, నీకు మంచి మర్యాద చెప్తున్నా, నీ మీద ఇంకా పడలేదు అనుకుంటున్నాము. నీ నీకు నెక్స్ట్ మొత్తం అందరు మీ వరుస పెట్టి ఉంటుంది, మీకు భర్త పూజ వరుస పెట్టి ఉంటది. కబద్దారు హెచ్చరిస్తున్నా, ఇంకోసారి పనికి మాలిన బురదల్లా మా మీద పోయాలని మా నాయకుడికి లేనిపోని మచ్చ పెట్టాలని చెప్పి మాత్రం నువ్వు ఆలోచిస్తే ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి నువ్వు ఊర్లో తిరగలేవు, వేరే ఊరికి పోలేవు. గుర్తు పెట్టుకో, ఇది హెచ్చరిస్తున్నా, ఇది ఖబర్దార్ బిడ్డ. ధన్యవాదాలు రాయచోటి నియోజకవర్గ ప్రజలారా, ధన్యవాదాలు.